పుష్ప టూ సినిమా అందరూ చూసే ఉంటారు. సినిమా ఆరంభంలో పోలీసు అధికారైన షికావత్ ఎర్రచందనం స్మగ్లింగ్ గుట్టురట్టు చేయడానికి సాధారణ కూలీగా వెళ్తాడు. సమాచారం అంతా తెలుసుకుని పోలీసులతో రైడ్ చేస్తాడు. సరిగ్గా ఇలాంటి సంఘటనే హైదరాబాద్లోని చర్లపల్లిలో జరిగింది. నగరంలో మందుల పరిశ్రమ ముసుగులో మత్తు పదార్థాలు తయారు చేస్తున్నారని మహారాష్ట్ర పోలీసుల్లోని ఒకరు ఆ పరిశ్రమలోనే కూలీగా చేరాడు. నెల రోజుల పాటు ఫ్యాక్టరీలో కూలీగా పనిచేసి అన్ని విషయాలు గమనించాడు. పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత ప్రణాళిక ప్రకారం పోలీసులతో దాడులు జరిపించి గుట్టుగా సాగుతున్న డ్రగ్స్ తయారీని రట్టు చేశాడు. డ్రగ్స్ రహిత రాజధానిగా భాగ్యనగరాన్ని మార్చేందుకు ప్రభుత్వ అధికారులు, పోలీసులు ప్రయత్నిస్తున్న క్రమంలో ఇలా జరగడం గమనార్హం. అంతేకాదు, పక్క రాష్ట్రాల పోలీసులు వచ్చి దాడులు జరిపేదాకా ఇక్కడేం జరుగుతోందనే విషయం తెలియకపోవడం ఆలోచించాల్సిన అంశం. అసలు ఈ డ్రగ్స్ దందా కథ ఏంటి? పరిశ్రమలో మాదక ద్రవ్యాల తయారీని మహారాష్ట్ర పోలీసులు ఎలా గుర్తించారు?
మాదక ద్రవ్యాలు మనిషిని వాటి ఊబిలోకి లాగేంతవరకు వదిలిపెట్టని విష పదార్థాలు. అలవాటు పడితే అంతే సంగతి అన్న తరహాలో ఒక్కసారి తీసుకుంటే బానిసలుగా మార్చుకునేదాకా వదలవు. అందుకే దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో డ్రగ్స్ కేసులు నమోదవుతున్నాయి. డ్రగ్స్ వార్త గురించి రాయని న్యూస్ పేపర్, మాదక ద్రవ్యాల గురించి ప్రసారం చేయని టీవీ ఛానల్ ఉండదు అంటే అతిశయోక్తి కాదు. అందుకే ఎన్నిసార్లు డ్రగ్స్ పట్టుకుని బాధ్యులను అరెస్టు చేసినా మార్పు రావడం లేదు. ముఖ్యంగా రాష్ట్ర రాజధానిలో మాదక ద్రవ్యాల వినియోగం రోజురోజుకూ పెరుగుతోంది. డ్రగ్స్ తయారీ, సరఫరా, వినియోగంపై నిరంతరం పర్యవేక్షిస్తున్నా ఫలితం శూన్యం అన్న చందంగా తయారైంది పరిస్థితి. నగరంలో మాదక ద్రవ్యాల తయారీ, సరఫరా జరగకుండా అధికారులు ఎన్ని చర్యలు చేపట్టినా నిందితులు మాత్రం కొత్త దారుల్లో డ్రగ్స్ తయారీ, విక్రయాలు జరుపుతూనే ఉన్నారు. అందుకు చర్లపల్లి ఘటనే నిదర్శనం. దేశవ్యాప్తంగా డ్రగ్స్ సరఫరా చేస్తున్న భారీ నెట్వర్క్ మూలాలు హైదరాబాద్లో బయటపడటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. మేడ్చల్ జిల్లా చర్లపల్లిలో అనేక పరిశ్రమలు ఉన్నాయి. అందులో ఫార్మా కంపెనీలు అధికం. ఇదంతా మనకు తెలిసిందే కదా అనుకుంటే పొరపాటే. ఎందుకంటే మందుల పరిశ్రమల ముసుగులో కొందరు దుండగులు మాదక ద్రవ్యాల తయారీకి తెరతీస్తున్నారు. చర్లపల్లిలోని వాగ్దేవి ల్యాబొరేటరీస్ పరిశ్రమలో మెఫెడ్రిన్ మత్తు పదార్థం తయారు చేస్తున్న కొందరిని మహారాష్ట్ర పోలీసులు అరెస్టు చేశారు. పరిశ్రమలో పదకొండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయల విలువైన ఐదు పాయింట్ తొమ్మిది ఆరు కిలోల మెఫెడ్రిన్, ముప్పై ఐదు వేల ఐదు వందల లీటర్ల రసాయనాలు, తొమ్మిది వందల యాభై కిలోల ముడిసరుకు స్వాధీనం చేసుకున్నారు. ముంబైలో డ్రగ్స్ సరఫరా చేస్తున్న బంగ్లాదేశీ మహిళ అరెస్టు కేసు దర్యాప్తు చేసే క్రమంలో ఈ డ్రగ్ తయారీ యూనిట్ బయటపడటం గమనార్హం.
చర్లపల్లి ఉదంతం ఎలా బయటపడిందని చూస్తే మహారాష్ట్రలోని మిరా భయందార్, వసాయి విరార్ కమిషనరేట్ పోలీసులు ఆగస్టు ఎనిమిదిన బంగ్లాదేశ్కు చెందిన ఫాతిమా మురాద్ షేక్ అలియాస్ మొల్లా అనే మహిళ వద్ద నూట ఐదు గ్రాముల మెఫిడ్రిన్ స్వాధీనం చేసుకున్నారు. నిందితురాలిచ్చిన సమాచారంతో మరో పది మందిని అరెస్టు చేసి ఇరవై మూడు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల రూపాయల విలువైన నూట డెబ్బై ఎనిమిది గ్రాముల మెఫెడ్రిన్, ఫోన్లు, కార్లు స్వాధీనం చేసుకున్నారు. పోలీసుల విచారణలో మరో విషయం వెలుగులోకొచ్చింది. హైదరాబాద్ చర్లపల్లిలోని ఓ పరిశ్రమ నుంచి డ్రగ్స్ వస్తున్నట్లు నిందితుల విచారణలో వెల్లడైంది. ఈ క్రమంలో మీరా భయాందర్, వసాయి విరార్ నేర పరిశోధన విభాగం ఫోర్ ఇన్స్పెక్టర్ ప్రమోద్ బృందం హైదరాబాద్కొచ్చింది. చర్లపల్లి ఫేజ్ ఫైవ్లోని నవోదయ కాలనీలో వాగ్దేవి ల్యాబొరేటరీస్పై ఆకస్మిక దాడి చేయగా డ్రగ్స్ తయారీ యూనిట్ బయటపడింది. రామ్నగర్ గుండు ప్రాంతానికి చెందిన వాగ్దేవి ల్యాబొరేటరీస్ యజమాని ఓలేటి శ్రీనివాస్ విజయ్ ఓ ప్రముఖ ఫార్మా కంపెనీలో పనిచేశాడు. చర్లపల్లి నవోదయ కాలనీలో జలంధర్ రెడ్డికి చెందిన భవనాన్ని నాలుగేళ్ల క్రితం లీజుకు తీసుకున్నాడు. వాగ్దేవి ల్యాబొరేటరీస్ పేరుతో కంపెనీ ఏర్పాటు చేసి ఫార్మా ఉత్పత్తులు తయారు చేస్తున్నట్లు అందరినీ నమ్మించాడు. మందుల తయారీ ముసుగులో గుట్టుగా మెఫెడ్రిన్ తయారు మొదలుపెట్టాడు. వాటిని మహారాష్ట్రతో పాటు దేశవ్యాప్తంగా సరఫరా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితులకు విదేశాల్లోనూ లింకులున్నట్లు పోలీసులు భావిస్తున్నారు. ల్యాబొరేటరీస్ యజమాని గతంలోనూ పోలీసులకు పట్టుబడినట్లు దర్యాప్తులో వెల్లడైంది. అయితే తన పలుకుబడితో డ్రగ్స్ కేసులో అరెస్టు కాకుండా చూసుకున్నట్లు సమాచారం.
కేసులు పెట్టిన తర్వాత దీనికి సపరేట్ కోర్టులో పెట్టి ఇమీడియట్గా ఛార్జ్షీట్ వేసి జైలు శిక్షలు వచ్చేటట్టు చేయాలి. అది జరగటంలే. స్పెషల్ కోర్టును ఒకటి కాన్స్టిట్యూట్ చేయాలా, సాఫ్ అదే కాకుండా ఛార్జ్షీట్లు త్వరితగతిన వేయాలా, కోర్టుల సంఖ్య పెంచాలా. దీనికే డెడికేటెడ్ కోర్టు ఉంటే వీళ్లకు శిక్షలు పడాలి. అదేవిధంగా వీళ్లకు శిక్షలు పడితే పది మందికి తెలిస్తే డెఫినెట్గా దీని సేవన తగ్గుతుంది. ఒకటి అది లేదు. సో దానివల్ల కూడా ఇంకోటి ఏమంటే కేసులు జాప్యం విపరీతంగా ఉంది. బెయిల్ పైన చాలామంది వస్తున్నారు. దానికి ఇంకో కారణం పోలీసులే. ఎందుకంటే పోలీసుల్లో ఇన్వెస్టిగేషన్ అంటే నార్కోటిక్ కేసెస్ను ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి తర్ఫీదు ఇవ్వటంలా, ట్రైనింగ్ ఇవ్వటంలా. ఆ దానివల్ల ఏమైపోతుందంటే మామూలు మా మామూలుగా పంచనామా రాసి వేస్తున్నారు. సో మ్యాండేటరీ ప్రొవిజన్స్ కొరబడినాయని చెప్పి కేసులు కొట్టేస్తున్నారు. ఆ బెయిల్స్ ఈజీగా వస్తున్నాయి. అందువల్ల ఈ కేసుల సంఖ్య విపరీతంగా కొట్టుకుపోతుంది.
ఇది రావటంలే, ఏమిటి కన్విక్షన్ రావటంలే.
చర్లపల్లి పరిశ్రమలో మత్తు పదార్థాల ముడిసరుకులు పట్టుబడడం ఒక ఎత్తైతే, మహారాష్ట్ర పోలీసులు వ్యవహరించిన తీరు ఫ్యాక్టరీ యజమానితో పాటు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఎందుకంటే ముంబై నార్కోటిక్ పోలీసులు వాగ్దేవి ల్యాబొరేటరీస్పై కొద్ది రోజులుగా నిఘా పెట్టారు. ఈ నేపథ్యంలో ముంబై పోలీసుల్లో ఒకరు కార్మికుడిగా ల్యాబొరేటరీస్లో చేరారు. నెల రోజుల పాటు ప్లాన్ చేసి వివరాలను పక్కాగా సేకరించారు. అనంతరం పోలీసులు దాడి చేసి కోట్ల రూపాయలు విలువ చేసే డ్రగ్స్, డ్రగ్స్ తయారీకి వినియోగించే ముడిసరుకు స్వాధీనం చేసుకున్నారు. విచారణ జరపగా ముడిసరుకు చర్లపల్లిలోని పరిశ్రమలో నిల్వ చేసి ఆర్డర్ వచ్చినప్పుడల్లా మెఫిడ్రిన్ తయారు చేసి విక్రయాలు జరుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు.
ఏదో ఒక విధంగా ఎక్కడో పోలీసులు కేసులు, ఈ మధ్యకాలంలో పోలీసులు కేసులు పెడుతున్నారు. అయినా కూడా దీన్ని వాడే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరుగుతోంది. ఒకటి ఈజీ మనీ, రెండోది యువతలో కాలేజెస్ అన్నీ కూడా ఊరికి బయట చివర్లలో ఉండడం, పోలీసుల పర్యవేక్షణ కొరవు కావటం. ఎందుకంటే దీనికి సపరేట్ డిపార్ట్మెంట్ కావాలా. ఇప్పుడు మన సందీప్ శాండిల్య సార్తో పెట్టించినారు ఒక డిపార్ట్మెంటు, వాళ్ళకు కూడా నిధుల కొరత ఇంకా ఉంది. ఏది ఏమైనా పెట్టిన సిక్స్ మంత్స్లోనే రాదు. ఇప్పుడు పంజాబ్లో చూసుకుంటే over a period of eight nine years తర్వాత దాంట్లో ఎఫెక్ట్ వచ్చింది. ఇప్పుడు ఆరు నెలల్లో డిపార్ట్మెంట్ పెట్టాము, ఎరాడికేట్ చేయాలంటే it is not possible. So ఈ కారణాల వల్ల ఈ యువత దీని బా దీని బారిన పడుతున్నారు. రోజు రోజుకి కూడా ఈ సంఖ్య విపరీతంగా పెరుగుతూ ఉంది.
పక్క రాష్ట్రాల పోలీసులొచ్చి దాడులు చేసేదాకా వాగ్దేవి ల్యాబొరేటరీలో మత్తు పదార్థాల తయారీ గురించి అధికారులకు తెలియదా అనే ప్రశ్నలు, తెలిసినా తమకేం పట్టనట్లు వ్యవహరిస్తున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇతర రాష్ట్రాల అధికారులు వచ్చి దాడులు జరిపి డ్రగ్స్ గుట్టు రట్టు చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో బెంగళూరు నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో అధికారులు నాచారం పారిశ్రామిక వాడలోని ఇంచం ల్యాబొరేటరీలో దాడులు నిర్వహించి ఇరవై ఐదు కోట్ల రూపాయల విలువైన నాలుగు వందల డెబ్బై ఏడు కిలోల కేటమైన్ను స్వాధీనం చేసుకున్నారు. రెండు వేల పదహారులోనూ చెన్నై ఎన్సీబీ అధికారుల సమాచారంతో నిర్వహించిన అంతర్రాష్ట్ర ఆపరేషన్లో బొల్లారంలోని ట్రైడెంట్ ఫైన్ చైమ్ ల్యాబ్స్లో ఉత్పత్తవుతున్న నలభై ఐదు కోట్ల రూపాయల విలువైన రెండు వందల ముప్పై ఒక్క కిలోల యాంఫిటమైన్ స్వాధీనం చేసుకున్నారు. అయితే మత్తుమందుల కట్టడిలో ఎంతో ముందున్నామని ఈగల్ పేరుతో ప్రత్యేక విభాగం ఏర్పాటు చేశామంటున్న అధికారులకు ఇదో సవాలుగా మారింది. ఈ విషయంపై అబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులతో సమీక్షించినట్లు తెలుస్తోంది. ఇంత జరుగుతున్నా ఎక్సైజ్ శాఖ ఏం చేస్తోందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం.
పిల్లల్ని అందరినీ కూడా ధ్వంసం చేసేటువంటి ఈ డ్రగ్ మాఫియాని ఖచ్చితంగా ఉక్కుపాదం మోపి రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి. ఇట్లాంటి ఇంకా ఎన్ని ఉన్నాయో తెలియదు మనకి. ఇప్పుడు జీడిమెట్ల ఇండస్ట్రీ ఏరియా అంతా మొత్తం కెమికల్ ఇండస్ట్రీ ఏరియానే, అక్కడ డ్రగ్ ఇండస్ట్రీ ఉంది. అంటే మన ఇండియా హెటిరో కానీ ఇతర ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు ఆ పేరు మీద యాంగ్జిలరీ యూనిట్లు అనేక నడుపుతున్నారు. ఇప్పుడు ఇట్లాంటివి కూడా ఉన్నాయా ఏంటనేది తెలియదు. అందుకోసం మేము గవర్నమెంట్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేసేది ఏంటంటే, మొత్తం ఇండస్ట్రీస్ అన్నింటి కూడా ఒక స్పెషల్ డ్రైవ్ చేసి ఇండస్ట్రీ మొత్తం తనిఖీ చేయాలి. చేసి ఎక్కడెక్కడ ఫార్మా డ్రగ్ ఇండస్ట్రీ ఉందో దాన్ని అన్నింటిని కూడా తనిఖీ చేసి ఇట్లాంటిది ఇబ్బందికరమైనటువంటి డ్రగ్ ఏదైనా ప్రొడక్షన్ ఉంటే దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఈ డ్రగ్స్ తయారు చేసి మహారాష్ట్ర పోలీసులు వచ్చి వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్లేంత పరిస్థితిలో కూడా మన ఏరియాలో జరుగుతుంటే మేనేజ్మెంట్ని సీరియస్గా పనిష్ చేయాలి. అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం కూడా అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మహారాష్ట్ర నుంచి వచ్చి ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడికి వచ్చి ఈ యాక్టివిటీ చేస్తున్నటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సీరియస్గా పనిష్ చేయాలి.
ఔషధ ఉత్పత్తిలో హైదరాబాద్ దేశంలోనే ముందు వరుసలో ఉంది. కానీ ఈ ముసుగులో మాదక ద్రవ్యాలు తయారు చేస్తూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. వాటిని నిర్మూలించడమే లక్ష్యంగా పర్యవేక్షణ కొనసాగిస్తున్నా చాప కింద నీరులా నగరమంతా వ్యాపిస్తోంది. ఇందుకు కారణం డ్రగ్స్ ఎక్కువగా వినియోగిస్తూ ఉండడమే. నగర పోలీసులు రవాణా, విక్రయాల కట్టడిపైనే ఎక్కువ దృష్టి పెడుతున్నారు. డీజీపీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో ఈగల్ ప్రత్యేక విభాగం ఏర్పాటు చేసి నిరంతరం దాడులు నిర్వహిస్తున్నారు. కానీ నగరంలోని ఫార్మా పరిశ్రమల్లో వందల కిలోల డ్రగ్స్ తయారవుతున్నాయనేది చర్లపల్లి ఘటనతో బహిర్గతమైంది. ఎప్పటికైనా అధికారులు ఈ కోణంలో అనేక పరిశ్రమల్లో ఏం జరుగుతోందనే విషయంపై నిఘా పెట్టాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. డ్రగ్స్ కట్టడికి ఎన్ని చర్యలు చేపడుతున్నా నిందితులు నిత్యం కొత్త దారులు తొక్కుతున్న తరుణంలో ఫార్మా రంగంతో పాటు అనేక రంగాలకు చెందిన అధికారులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నారు. ఏదేమైనా డ్రగ్స్ తీసుకునేవారిలో మార్పు రానంత వరకు డ్రగ్స్ తయారీ, సరఫరాకు అడ్డుకట్ట వేయడమనేది పోలీసులకు సవాలుతో కూడుకున్నదే.